అది అచీవ్ అయినామంటే అందరు హ్యాపీ ఉంటారు, డబ్బులు వస్తాయి, ఆ, పేరు వస్తుంది. So nobody thinks about any other way round. ప్రతిసారి గోల్ ఆడియన్స్ మన సినిమా ఎంజాయ్ చేయాలరా, అదొక్కటే ఉంటుంది ఆల్వేస్.
వంశీ గారు,
వంశీ గారు, ఓకే. యాక్చువల్లీ లాస్ట్ టైం ఒక ఇంటర్వ్యూలో కూడా మీరు మాట్లాడుతూ పిఆర్ఓ వ్యవస్థ మీద మాట్లాడారు కదా, పిఆర్ఓలు బెదిరిస్తున్నారు, బ్లాక్మెయిల్ చేసే రేంజ్కి వెళ్ళిపోయారు అని చెప్పి. అయితే కొంతమంది పిఆర్ఓలకి ఈ విషయంలో కోపం వచ్చింది. ఎందుకంటే ఎవరో పర్టికులర్గా వాళ్ళ గురించి చెప్పకుండా అందరినీ ఒక పిఆర్ఓ టోటల్ వ్యవస్థను అన్నారు అని చెప్పి. పర్టికులర్గా ఎవరైనా ఉన్నారని మీరు చెప్పాలనుకుంటున్నారా? ఆ రోజు ఆ ఇంటర్వ్యూ అడిగిన అతను అయితే మాత్రం మిమ్మల్ని ఆ క్వశ్చన్ అడిగిన ఆయన తిరిగి ఆ క్వశ్చన్ వేయలేదు, పర్టికులర్గా చెప్పండి ఆ నేమ్స్ అని చెప్పి. మీరేమైనా దాని గురించి ఓపెన్ అవ్వాలనుకుంటున్నారా?
లేదండి, కింగ్డమ్ గురించి చెప్తే నేను దేని గురించి ఓపెన్ అవ్వాలనుకోవట్లేదు అసలు.
సార్ వంశీ గారు, ఇది ఆ, అంటే కింగ్డమ్ ఈ స్టోరీ అంటే గౌతమ్ తిన్నూరి ఇది ఫస్ట్ చెప్పింది రామ్ చరణ్ అంటున్నారు కదా, ఆ స్టోరీనా లేకపోతే ఇది ఏరే స్టోరీ సార్?
వంశీ.
ఆ, ఇది వేరే స్టోరీ అండి.
మొత్తం
చరణ్ గారికి చెప్పింది ఈ కథ కాదు.
ఈ కథ కాదా? సో ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే మళ్ళీ మీరు ఇంకొక సినిమా రిలీజ్ చేయబోతున్నారు. ఈ బిజీ షెడ్యూల్లో అది ఆ ఈవెంట్ అయినా చేయబోతున్నారా వార్ టూ సంబంధించి? అది కూడా చాలా తక్కువ టైం ఉంది కదా.
మండే తర్వాత వార్ గురించి మాట్లాడుకుందాం అండి. ఈ నాలుగు రోజులు అయితే నేను కింగ్డమ్ మీదే ఉండదు. మండే తర్వాత వార్కి ఏం చేయాలి ఎన్ని తర్వాత మండే తర్వాత మాట్లాడుకుందాం వార్ గురించి.
విజయ్ని తీసుకోవడానికి కారణం ఏంటి సార్?
వంశీ.
అంటే గౌతమ్ తిన్నూరి ఈ స్టోరీ విజయ్ కోసమే చేశారా లేకపోతే ఆ, ఇంకేరేదైనా?
లేదు, గౌతమ్ నాకు వచ్చి చేద్దాం అనుకున్నప్పుడే నేను విజయ్ గారికి ఒక కథ అనుకున్నానండి. ఆ కథ విజయ్ గారితో సినిమా చేద్దామని అది చెప్పాడు డైరెక్ట్గా. వేరే ఆప్షన్స్ ఎప్పుడు మేము పెట్టుకోలేదు. అందుని విజయ్ గారు అనుకున్నాం, అది విజయ్ గారితోనే అలానే ప్లాన్ చేసాం అంతే.
వంశీ.
విజయ్ గారు, మీ లాస్ట్ సినిమా ఫ్యామిలీ స్టార్, అది ఫ్యామిలీ ఆడియన్స్ కోసం తీశారు.
వంశీ.
ఇది ఏ ఆడియన్స్ పర్టికులర్గా ఎవరి కోసం అనుకుంటున్నారు అసలు?
టికెట్ బుక్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కింగ్డమ్, వాళ్ళందరి కోసం కింగ్డమ్.
కింగ్డమ్ యుద్ధం ఎవరి కోసం, ఎందుకోసం, ఎందుకు చేస్తున్నారు?
వంశీ.
ఏ యుద్ధమైనా ఫ్యామిలీ కోసమో ప్రేమ కోసమో లవ్ లవ్వే ఉంటుంది రూట్ కాజ్. మన ల్యాండ్ కోసమో, మనం పుట్టిన మట్టి కోసమో, ఫ్యామిలీ కోసమో, లవ్ కోసమో ఇదే ఉంటుంది. ఏ హిస్టరీలో ఏ యుద్ధం తీసుకున్నా దీని గురించే ఉంటుంది. ఇది కూడా అలాంటిదే.
మొన్న ట్రైలర్ లాంచ్లో లాస్ట్లో మీరు మీ స్లాంగ్ మార్చారు, యాస కుందియా రాయలసీమ యాస మార్చారు కదా, అది చెప్తూ అది బాగా ట్రెండ్ అయింది అసలు, బాగా మీ ఫ్యాన్స్ కానీ అందరు కూడా బాగా ఎంజాయ్ చేశారు. అంటే నెక్స్ట్ రాబోయే రౌడీ జనార్దన్ దానికోసం ఉన్నట్టు ఆ యాసతో ఉన్నటువంటి సినిమానా అది, ఆ డైలాగ్ అది?
నేను అనంతపూర్లో చదివినానన్న, సో ఇంకా యాస అంటే ఇష్టము, తిరుపతిలో ఉంటిమి, అట్లా మాట్లాడినా అంతే.
అంటే రౌడీ జనార్దన్లో నెక్స్ట్ అదే వ్యాస ఉండబోతుంది.
లేదు, నెక్స్ట్ రాయలసీమ అబ్బాయి రాహుల్ సంకృత్యంతో రాయలసీమ బ్యాక్డ్రాప్లో సినిమా తీస్తాడా, అందుకు అందుకు
విజయ్ విజయ్ టూ ఇయర్స్ కదా ఇది. హౌ అంటే ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఎంత ఛాలెంజ్ అది మీకు? ఎందుకంటే టూ ఇయర్స్ ఒకటే లుక్, ఒకటే ఫిజిక్ మెయింటైన్ చేయాలి కదా. How difficult or easy like to maintain the same?
నేను ఎంజాయ్ చేస్తాను వర్కౌట్, నాకు ఇష్టం ఫిట్గా ఉండడం, రెడీగా ఉండడం. ఈరోజు కూడా పొద్దున్నే వెళ్ళినా, మళ్ళీ సాయంత్రం వెళ్ళి ఇంకోటి కొడతా, మనశ్శాంతిగా ఉంటుంది. తర్వాత ఒక యాక్టర్లా లైఫ్లో కూడా ఎప్పుడు రెడీ ఉండాలి. యుద్ధం వచ్చిన తర్వాత రెడీ అవ్వడం అంటే వర్కౌట్ కాదు. ఆల్రెడీ ముందే వార్ వార్లో హాలిడేలు ఉండవు, ఆల్ పర్ ఆల్వేస్ రెడీ ఉండాలి. So I like to stay fit and strong.
ఇందులో ఎల్టీటీఈని కూడా టచ్ చేశారా ఏమైనా?
వంశీ గారు
Sorry, L T L ఆ పాయింట్ ఏం టచ్ చేయలే, ఆ పాయింట్ ఏం టచ్ చేయలే.
ఎల్టీటీఈని ఏమైనా టచ్ చేశారా ఇందులో ఆ point?
అలాంటి టైంలో జరిగిన ఒక ఫ్యామిలీ ఇమోషన్ మీద ఒక మల్టీ లేయర్డ్ కథ.
వంశీ గారు మామూలుగా ఒకప్పుడు చిన్నబాబు గారు కూడా, మీ బాబాయ్ గారు కూడా చిన్నగా ఉన్న మిమ్మల్ని చూసిన అందరికీ ఆశ్చర్యం కలిగించే విధంగా ఇప్పుడు ఆ లాంగ్వేజ్లో కూడా సితార వంశీ ఇదే వినిపిస్తుంది. ఒకప్పుడు గీతా ఆర్ట్స్ కానీ లేదా దిల్ రాజు గారి ప్రొడక్షన్ ఇలాగా ఆల్నేటికి మించి ఇప్పుడు నెంబర్ వన్ స్థాయిలో మీ ఎదగటం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అసలు నేను ఎదగలేదండి, దానికి ఏం ఫీల్ అవ్వను నేను. ఇప్పుడు కూడా మా బాబాయ్ తిడుతూనే ఉంటున్నారు. ఇప్పుడు విజయ్ గారు చెప్పినట్టు ఇప్పుడు కూడా మా బాబాయ్ తిడుతూనే ఉంటారు, అనుకున్న దానికంటే ఖర్చు పెరిగిందని ఇదని అదని.
కరెక్ట్గా మీ వెనకాల వచ్చారు ఇప్పుడు ఆయన.
సో దాని సో అందుకని అలాంటి ఎదగటాలు ఏం లేవండి. ఇక్కడ ఏం రేస్ కాదు నెంబర్ వన్ పొజిషన్ ఎవరు ఉండటానికి. ఏ సినిమా ఆడితే ఆ వీక్ ఆ హీరో నెంబర్ వన్ అంతే. ప్రొడ్యూసర్కి ఏమైనా సంబంధం ఉంటుంది చెప్పండి.
ప్రొడక్షన్ సంస్థలు కూడా అంతే కదా, అయ్యే కదా ఆ సంస్థలు పనిచేయాలని తర్వాత వచ్చే హీరోలు కూడా కోరుకుంటారు. ప్లస్ పెద్ద హీరోలు కూడా ఆ సంస్థలు నేను పనిచేయాలని కోరుకుంటారు.
ఎప్పుడైనా హీరోలు వెళ్ళి ప్రొడ్యూసరే సినిమా చేయమని అడుగుతారండి.
హీరో హీరోలు అడుగుతారు ఆ సంస్థలు నేను పనిచేయాలని కోరుకుంటారు, చాలామంది కోరుకుంటారు.
అవును, కోరుకుంటూ ఉండొచ్చు, కానీ ముందెళ్ళి ప్రొడ్యూసర్ అడిగితే అప్పుడు వాళ్ళకి నచ్చితే వాళ్ళు చేస్తానంటారు అది. అంతేగాని దీనిలో నెంబర్
అలా కాదు, హీరోయే చూస్ చేసుకుంటారు. నేను ఆ ప్రొడక్షన్ సంస్థలో పనిచేయాలని కూడా హీరోలు కూడా అనుకున్న సందర్భం ఉంటే డైరెక్టర్ కూడా అనుకుంటారు, అలాగే డైరెక్టర్లతో కూడా హీరోలు చేయాలనుకుంటారు. అలా జరుగుతూ ఉంటుంది. ఇప్పటి నుంచో ఇండస్ట్రీ చూస్తున్నా కదా.
ఓన్లీ ఆ పొజిషన్కి వెళ్ళానని మీరు అనుకుంటే వెరీ హ్యాపీ.
సరే, రిసెప్ట్ వరుసగా అన్ని ప్రాజెక్ట్ కేజీ ప్రాజెక్టులు టప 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 చేయడం గురించి దాని గురించి ఏం చెప్తారు? ఈరోజు మార్నింగ్ కూడా అనౌన్స్మెంట్ జరిగింది.
ఏదో ప్లాన్డ్గా టపటప చేయాలని కాదండి, అనుకున్నవి ఏ టైంకి ఆ టైంకి అలైన్ అవుతాయి. అలా ఇప్పుడు గౌతమ్ది ఇది ఇలా టైం టూ ఇయర్స్ పడుతున్నాను అనుకోలేదు, ఈ టైంకి ఇలా రిలీజ్కి వస్తుంది అని. సో అన్ షూట్ స్టార్ట్ చేసుకునే ప్లాన్ ప్రకారం స్టార్ట్ చేసుకున్నాం, కానీ రిలీజ్ మన చేతుల్లో ఉండదు కదా. ఇది కూడా మూడు రిలీజ్ డేట్లు మారాం యాక్చువల్లీ. సో ఏది మన చేతుల్లో లేని ఏం చేస్తాం, అవి మనం డిఫైన్ చేయలేని కదా కొన్ని.
విజయ్ గారు, వరుసగా మన సక్సెస్ ఫెయిల్యూరు మన చేతిలో ఉండేది కాదు, అది అందరికీ మనకు తెలుస్తుంది.
విజయ్ గారు విజయ్ గారు
అయితే మీరు నటుడుగా ఈ సినిమాకి ఒక పై మెట్టు ఎక్కిన పెర్ఫార్మెన్సే మాకు కనిపిస్తుంది, ట్రైలర్లో కానీ సాంగ్స్ కానీ. ఆ రకంగా చెప్తే ఏం చెప్తారు మీరు?
అట్లా ఎందుకు అనిపిస్తుంది అంటే గౌతమ్ తిన్నూరి రైటింగ్ వల్ల, అనిరుద్ మ్యూజిక్ వల్ల, జొమాంటి జాన్, గిరీష్ గంగాధరన్ సినిమాటోగ్రఫీ వల్ల. యాక్టర్ ఎప్పుడు ప్రతి సినిమాకి, most of us, at least lot of us, ప్రతి సినిమాకి ప్రాణం పెట్టే చేస్తాము. మిగతావన్నీ కలిసి వచ్చి కలిసి వచ్చినప్పుడు మీ అందరికీ చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కడన్నా అది మిస్ అయితే సరిగ్గా చేయలే అనిపిస్తుంది, బా బాగా అనిపించదు. So if you all are feeling the impact, it's because of the team that I have with me.
Vijay గారు, మిమ్మల్ని కెరీర్ ముందు నుంచి చూస్తున్నాను, చాలా అగ్రెసివ్గా మాట్లాడతారు. ఈరోజు మాత్రం స్కూల్కి వచ్చిన పిల్లాడు కూర్చుని పద్ధతిగా, ఆ, చాలా కామ్గా, పొలైట్గా, చాలా పద్ధతిగా ఒక స్కేల్ ప్రకారం మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది ఎందుకో.
నేను ఎప్పుడు లోపల అనిపించేది మాట్లాడతా, ఇప్పుడు ఇట్లా అనిపిస్తుందేమో ఇక అట్లా మాట్లాడుతున్నా. ఆ- ఆ రోజు అంటే ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్లో అగ్రెషన్ అదొక, అప్పుడు కూడా నేను ఎప్పుడు నిజంగా మనసులో అనిపించిందే మాట్లాడతా. నేను దేని గురించి ఎవరి కోసమో నేను మారను. నాకు అన్ ఈరోజు ఇట్లా అనిపిస్తే ఈరోజు ఇట్లా ఉంటా. కాకపోతే ఆ ఇనిషియల్ స్టేజ్లో వచ్చే అగ్రెషన్ ఏముంటుందంటే it's like a defense mechanism. It's a defense mechanism. ఎవరు మనని ఒక ఒక ఫియర్, ఇన్సెక్యూరిటీ, డిఫెన్స్, నా నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎవడు నన్ను తక్కువ మాట్లాడొద్దు, ఎవరు నా వైపు ఫింగర్ పాయింట్ చేయొద్దు, నేను డిజర్వ్ చేసింది నాకు దొరకాలి అనే అప్పుడు నేను ఒక్కడనే నా డిఫెన్స్. సో ఓవర్ ప్రొటెక్టివ్నెస్లో కొంచెం ఆ అగ్రెషన్ ఉంటుంది. నెమ్మదిగా what will soften a man is love. ప్రజల గురించి లవ్ వచ్చిన ఎంత ఎంత సినిమాలో కూడా చూస్తుంటాం కదా, స్టార్టింగ్ అగ్రెసివ్ హీరో ఉంటాడు, అమ్మాయి లైఫ్లోకి వచ్చిన మదర్ వల్లనో ఎవరో సాఫ్ట్ అయిపోతుంటారు. ఈ ప్రజల లవ్ వల్ల ఇట్లా మీరు కూడా నా నా వైపు ఇక ప్రేమతో ఉన్నారు, ఇక మొత్తం సాఫ్ట్ అయిపోయినా అట్లా.
ఆ ఇన్సెక్యూరిటీని దాటుకుని వచ్చేసారండి మీరు?
ఆ ఫియర్ పోయింది. ఇంకా ఫియర్ అంటే ఎవరు ఏం చేస్తారు మనని, ఎవరు ఎట్లా మ్యానిపులేట్ చేస్తున్నారు, ఈ- ఈ ఫియర్లు ఇనిషియల్ స్టేజ్లు ఉంటాయి. మనకు ఎవరు లేరు కదా మనకు సపోర్ట్ చేయడానికి. సో అది ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్లీ. అన్నీ ఏదో ఏదో ఫియర్ నుంచే పుడతాయి. Any sort of behaviour ఫియరో, లైఫ్లో ఎక్స్పీరియన్సెస్, చిన్నప్పుడు గ్రోయింగ్ అప్లో experiences, it will all be part of that. Every change also that happens is because of the experience నా చుట్టూ ఉండే ఎక్స్పీరియన్స్ ఎన్వైరన్మెంట్ వల్లనే ఆ చేంజ్ కూడా వస్తుంది.
కానీ విజయ్, మోర్ అంటే ఇప్పుడు చూస్తే, గతంలో కంటే ఇప్పుడు చూస్తే మోర్ మెచ్యూరిటీ కనబడుతుంది.
ఏ వయసు అవుతుంది కదా, పె- పెద్దోడిని అవుతున్నాయి, వస్తే రావాలి.
అంటే ఈ అంటే గత అనుభవాల గ- గత
కాదు, ప్రజల్లో ప్రజల్లో అన్నావు కదా, అమ్మాయి లవ్ కూడా ఉండొచ్చా?
ఏంటి ఏంటి
ప్రజల లవ్, అమ్మాయి లవ్ కూడా ఉండొచ్చా?
ఈ ప్రజల అమ్మాయిల్లో నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా,
అంతేనా?
కాలేజ్ అప్పటి నుంచి గట్టిగా చూస్తున్నా.
విజయ్, ఈ మెచ్యూరిటీకి ఆ, గత అనుభవాలు కారణమా, లేకపోతే ఈ క్యారెక్టర్ వల్ల ఏమన్నా చేంజ్ ఓవర్ వచ్చిందా?
సారీ, మళ్ళీ
ఈ సినిమాలో క్యారెక్టర్ వల్ల ఏమన్నా చేంజ్, మెచ్యూరిటీ ఏమన్నా వచ్చిందా, లేకపోతే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఏమన్నా?
లైఫ్ లైఫ్ నేర్పిస్తుంది అన్నీ.
మొన్న హాలీవుడ్ రిపోర్టర్కి ఇంటర్వ్యూ ఇచ్చారు కదా, నెపోటిజం అని దానిపైన ఏంటి అంటే మీ ఒపీనియన్ ఏంటి అసలు దానిపైన?
నేనేం చెప్పినా ఒకసారి చెప్తారా? నాకు గుర్తులేదు.
అంటే ఏదన్నా డిసిషన్ తీసుకోవాలంటే వాళ్ళకి ఫాదరు లేకపోతే దాని వెనకాల ఎవరన్నా ఒకరు ఉండి దాన్ని ఇది ఒక ఆరు నెలలు దాన్ని ఒక స్టోరీ ఎవరైనా చేయాలంటే దాన్ని రీక్రియేట్ చేయ రాయటం ఇదంతా చేయడానికి దానికి ఒక ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి. లేకపోతే దాన్ని నేను ఎవరో ఒకరు బ్యాక్గ్రౌండ్ ఉంటుంటారు, నాది అట్లా కాదు, నాకు నేనే చేసుకోవాలి, నా వెనకాల ఎవరు లేరు అని. కాకపోతే సోషల్ మీడియాలో ఇదేమో నెపోటిజం దీనిపైన ఇలానే వచ్చింది మొత్తం కూడా. అందుకే
ఇప్పుడు మీరు మీ ఫాదర్ జర్నలిస్టా ఆర్ మీరే ఫస్టా?
నేనే ఫస్ట్.
ఇప్పుడు నాకు కొడుకు వచ్చి వాడు యాక్టర్ అవుదాం అనుకున్నప్పుడు వానికి నా ఎక్స్పీరియన్స్ అంతా వానికి వస్తుంది. అది వాని అదృష్టం, వాని తప్పు కాదు. వానికి నేను సినిమా ప్రమోట్ ఎట్లా చేయాలో, స్క్రిప్ట్లు ఎట్లా ఉండాలో, ఎలాంటి టెక్నీషియన్లు ఉండాలో, ఎవరు మంచోలో, ఇవన్నీ నా లైఫ్లో నేను నేర్చుకొని ఆ జర్నీ వల్ల నాకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. అది నా చుట్టూ ఉన్న వాళ్ళకి, నా కొడుకు వాడు యాక్టర్ అయితే వానికి పనికి వస్తుంది, అది వాని అదృష్టం. ఆ అదృష్టం నాకు లేకుండే. So what I'm saying was that I had to figure, నేను నేర్చుకోవాల్సి వచ్చింది అన్నీ ఒక ఒక తప్పులు చేసుకుంటూ ఎక్స్పీరియన్స్ అవుతూ, ఓ ఇట్లా చేయొచ్చా, ఓ ఇట్లా చేయాలా అని చూసుకుంటూ నేర్చుకోవాలి. అది ఏ ఫీల్డ్ అయినా, నేను యాక్టర్ల గురించి కాదు, లైఫ్ ప్రపంచంలో డాక్టర్ కొడుకులు వాళ్ళకి ఎగ్జాక్ట్లీ ఏ స్ట్రీమ్ తీసుకోవాలి, ఎవరి దగ్గర వెళ్ళాలి, ఏ హాస్పిటల్లో ఎక్కడ సీట్ దొరుకుతుంది, ఏ కోర్స్ చూస్ చేయాలి, అన్నీ తెలుస్తాయి. ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఉంటే అదొక వాళ్ళకు. ఇప్పుడు జర్నలిస్ట్, మీ కిడ్స్ జర్నలిస్ట్ అవ్వాలంటే ఎగ్జాక్ట్లీ మీరు గైడెన్స్ ఇవ్వగలుగుతారు. అది నేను నేను చెప్పింది.
ఆనంద్కి ఇస్తున్నారా?
ఆనంద్కి వాడు నన్ను చూసి వానికి అర్థమైపోతుంటుంది కదా. And he's he's definitely has the benefit of being the brother of of being my brother. So hundred percent he has the benefit of that.
Vijay గారు, యాక్చువల్గా మీరు ఆనంద్ ప్రస్తావన తెచ్చారు కాబట్టి ఇది ఇద్దరు బ్రదర్ స్టోరీ కదా, సో ఆనంద్ని ఎందుకు కన్సిడర్ చేయలేదు క్యారెక్టర్?
నమస్తే. మా అన్న రోల్ అది, సత్య ప్లే చేసేది అన్న, ఆనంద్ చిన్నోడైపోతాడు. తర్వాత ఇలాంటి ఈ రోల్కి ఆనంద్ కరెక్ట్ కాదు.
మా అన్న రోల్కి సత్య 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 గారే పర్ఫెక్ట్. సో సత్య సత్య అని పెట్టుకున్నాను.
విజయ్ గారు, ఈ సినిమా విషయంలో మీ ఇప్పుడు బ్రదర్ అండ్ ఇద్దరు బ్రదర్స్ స్టోరీ కదా ఇది.
విజయ్ గారు.
మీ బ్రదర్స్ ఏమైనా కనిపించిందా మీకు? ఏమైనా గుర్తొచ్చిందా ఏమన్నా అట్లాంటి ఏమన్నా ఆ సీన్ చేసేటప్పుడు కానీ ఏమన్నా బాండింగ్ ఏమైనా కనిపించిందా?
హండ్రెడ్ పర్సెంట్ ఒక యాక్టర్లా మనం ఓ సీన్ చేసేటప్పుడు ఆ ఎమోషన్ని ఎక్కడి నుంచో ట్యాప్ చేయాలి. ఇప్పుడు యాంగర్ ఉన్న, బాధ అయినా, డిఫరెంట్ యాక్టర్స్ డిఫరెంట్ ప్రాసెస్ ఉంటుంది. మనం ఎక్కడి నుంచో ఆ ఎమోషన్ని ట్యాప్ చేసి ఈ సీన్లో ప్రొజెక్ట్ చేస్తుంటాం. సో చాలాసార్లు నేను చాలా సీన్లో నాది నాది ఆనంద్ లైఫ్ గురించి ఆలోచించి, నాకు ఆనంద్కి ఇట్లయితే నాకు ఎట్లా అనిపిస్తుండే అనేది I would hundred percent think it and use it for the performance. So hundred percent a lot of the emotion comes from my love and bond with my own brother.
అన్నదమ్ముల్లో అన్న అన్న అన్నదమ్ముల్లో ఒక అన్న అంటే కొంచెం అగ్రెసివ్గా ఉంటారు, కొంచెం ఎంతైనా కొంచెం డామినేషన్ ఉంటుంది.
Vijay గారు. విజయ్ గారు.
అది మీకు ఈ సీన్లో ఏమన్నా చేసేటప్పుడు ఇలా చేస్తున్నారు అనిపించిందా?
ఇది అన్నంటే డామినేషన్ ఉంటుందా?
కొంచెం ఉంటుంది కదా ఎంతైనా
యాక్చువల్లీ తమ్ముళ్ళు చేస్తారు డామినేషన్ ఇంట్లో. అమ్మ నాన్న ఎప్పుడు తమ్ముళ్ళకి సపోర్ట్ చేస్తారు. అరే చిన్నోడు రా, వాడిని కొట్టకు రా, వాడు ఇట్లా చేయకరా, పెద్దోడికే పడుతుంటాయి ఎప్పుడు. సో చి.
మీకు అలా. మీ.